అండి, నా పేరు సుమన్. వర్ష పవర్ వీడర్స్లో అనేక రకాల పవర్ వీడర్లు ఉన్నప్పటికీ మనం బేసిక్ మోడల్ కింద rabbit అనే మోడల్ని 3.5 HPలో మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఈ మోడల్ స్పెసిఫికేషన్ వచ్చేసరికి మనకి 3.5 HP 4 stroke petrol engine run అవుతుంది. మన మార్కెట్లో ఎన్నో రకాల వీడియోస్ చూస్తుంటాం 3 HPలో. ఈ 3.5 HPలో 4 స్ట్రోక్ నడిచే ఇంజిన్. దీనివల్ల మనం మెయింటెనెన్స్ కానీ లేకుంటే యూసేజ్ కానీ కూడా చాలా ఈజీగా ఉంటుంది. అలానే మనకి మైలేజ్ విషయంలో వచ్చేసరికి కూడా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఈ మిషన్ ముఖ్యంగా వచ్చేసి మనకి 80 cc అంటే 80 cc ఇంజిన్తో మిషన్ రన్ అవుతుంది. దీనివల్ల మన వర్కింగ్ పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా జరుగుతుంది. అలానే కంప్లీట్ గేర్ డ్రైవ్ మోడల్తో రన్ అవడం వల్ల మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏమైనా యూజ్ చేయాలన్నా లేకుంటే వర్కింగ్ పర్ఫార్మెన్స్ కూడా చాలా 3 HP మీద చాలా బెటర్గా ఉంటుంది. ముఖ్యంగా ఒకసారి ఈ మిషన్ దేని దేనికి యూజ్ చేస్తారో చూద్దాం. ఈ మిషన్ వచ్చేసి ఎక్కువగా మిర్చి కానీ లేకుంటే మొక్కజొన్న కానీ సోయాబీన్ లేకుంటే కూరగాయ పంటలు లేదా చిన్న చిన్న ఆకుకూర మళ్ళీ ఏమన్నా సరే అన్నిటికీ కూడా ఇది చాలా కన్వీనియంట్గా ఉంటుంది. దీని వర్కింగ్ విడత వచ్చేసి అంటే మనం రోటావేటర్ విడత వచ్చేసి అడుగు నుంచి అడుగున్నర కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. దీనివల్ల మనం అడుగున్నర నుంచి 2 అడుగులు 2.5 అడుగులు సాల్లో కూడా ఈ మిషన్ అనేది చాలా ఈజీగా వెళ్తుంది. దానివల్ల ఈ మీ పంటలు అనేవి కూడా మనం ఈ మిషన్ అనేది సైజ్ చేయడం జరుగుతుంది.
ఇంటి పెరట్లో కూరగాయ మొక్కలు, పళ్ళ మొక్కలు మధ్య కలుపు తీసుకోవడానికి, అలానే ఫామ్ హౌస్ గార్డెన్స్లోను లాన్స్లోను కలుపు లేకుండా రోటావేటర్ వేసుకోవడానికి గాను, ఒక ఎకరం 2 ఎకరాలు ఉన్న రైతులు ఎక్కువ సమయం అయినా పర్వాలేదు మన తక్కువ ఎకరాలుగా ఉన్నాయనుకునే వారికి గాను ఈ మిషన్ బాగా ఉపయోగపడుతుంది.
ఈ మిషన్ డిజైన్ వచ్చి కూడా కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది మార్కెట్ అన్ని మోడల్తో పోల్చుకుంటే. ఒకసారి దీని డిజైన్ కూడా చూద్దాం. ఇది మన రీకాయిల్ వచ్చేసి రివర్స్ డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనం ఆపోజిట్ కన్నా చాలా ఈజీగా లాక్కోవడానికి ఈజీ ఉంటుంది. అలానే ఎయిర్ ఫిల్టర్ కూడా చాలా డిఫరెంట్గా ఇవ్వడం జరిగింది. పెట్రోల్ ట్యాంక్ కెపాసిటీ కూడా లీటర్న్నర ఉండడం వల్ల మనం పెట్రోల్ అనేది కంటిన్యూగా వర్క్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది. అలానే మనకు సైలెన్సర్ ఎక్కువగా కాలుతూ ఉంటాయి. దీనివల్ల మనం షీల్డ్ కూడా సపరేట్గా ఇవ్వడం జరిగింది. దీనివల్ల కాలేదాన్ని కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. దాన్ని నెక్స్ట్ చూసుకుంటే మనకి గేర్ బాక్స్, లీటర్ కెపాసిటీ ఉండే గేర్ బాక్స్ ఇది. దీనివల్ల మనం ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ గొర్రె గుంటలు ఏమైనా వాడాలన్నా కూడా దీనికి కన్వీనియంట్గా ఉంటుంది. దీనికి ఇవ్వడం కూడా డ్యూయల్ గేర్ బాక్స్ షిఫ్టింగ్ ఇచ్చారు. డ్యూయల్ గేర్ షిఫ్టింగ్ ఇచ్చారు. దీనివల్ల మనం ఫస్ట్ గేర్ సెకండ్ గేర్లో వర్క్ చేసుకుంటే మన వర్క్ అనేది చాలా ఈజీగా త్వరగా అవడానికి కూడా దీనివల్ల అవకాశం ఉంటుంది. అలానే చూసుకుంటే మనకి 5 HP engine ఇచ్చినట్టు దీనికి రిడ్జర్ ఇవ్వడం జరిగింది. ఈ రిడ్జర్ వల్ల మన ఎక్స్ట్రా అటాచ్మెంట్స్ ఏమైనా ఉన్నా దీనికి ఉపయోగించుకోవచ్చు. మనం బోదె కానీ కల్టివేటర్ కానీ గుంటకలు కానీ కూడా మనం ఇక్కడ ఈజీగా అటాచ్ చేసుకోవచ్చు. అలాగే మనకి హ్యాండిల్ హైట్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చారు. 3 స్టెప్స్ ఇచ్చారు. First step, second step, third step. దీనివల్ల మన హైట్ని బట్టి కూడా దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలానే చూసుకుంటే 5 HP ఇచ్చినట్టే హ్యాండిల్ కానీ లేకుంటే ఎక్సలేటర్ కానీ క్లచ్ కానీ ఇవన్నీ ఇవ్వడం వల్ల మనకి ఆపరేటింగ్ అయితే చాలా ఈజీగా ఉంటుంది. ఈ మిషన్ అయితే మనం ఈవెన్ లేడీస్ కానీ లేకుంటే ఏజ్ వాళ్ళు కూడా, ఎందుకంటే దీని వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సుమారు 45 నుంచి 50 కేజీల వరకు దీని వెయిట్ ఉంటుంది. దానివల్ల ఈజీగా క్యారీ చేయొచ్చు. ఆపరేటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఈ 3.5 HP rabbit model market ధర 32,500గా ఉంది. త్వరగా కొనుగోలు చేసిన వాళ్ళకైతే 10 to 15% discount అయితే ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం డిస్ప్లే మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకుని త్వరగా ఆర్డర్ చేసుకోండి. Thank you.